హలో అండి, నమస్తే, welcome to my channel. నేను మీ విజయ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు ఏంటంటే సండే రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఈ రోజు మార్నింగ్ నుంచి అయితే అసలు ఏ వీడియో సరిగ్గా తీయలేదండి, కుదరలేదు అసలు. అయితే ఇంకా సాయంత్రం బాగా మబ్బు వేసి వర్షం పడేటట్టు అయింది. అయితే చిన్న వచ్చి అమ్మ చికెన్ పకోడీ చేయవా అంటే, ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో ఒక పావు కిలో చికెన్కి తీసేసి మధ్యాహ్నం పక్కకు పెట్టేసి ఉంచాను ఫ్రిడ్జ్లో. ఇంకా తీసేసి ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. మీరు పెద్ద పీసెస్ అయినా వేసుకోవచ్చండి, కాకపోతే నేనైతే చిన్న పీసెస్ కిందే చేస్తున్నాను. దాంట్లోనే కొన్ని మిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. అంటే మనం తింటుంటే పంటకు తగిలితే బాగుంటాయి. దాంతోపాటుగా కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలండి, లేదంటే కారం ఎక్కువైపోతుంది. ఈ మిర్చి ఫ్లేవర్ అనేది ఈ పకోడీకి చాలా బాగుంటుంది. తర్వాత దీంతో పాటు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. దీంతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర స్పూన్ వరకు మాత్రం వేసుకుంటున్నానండి. ఎక్కువ స్పైసీగా మసాలాలు ఏమి వేయట్లేదు, కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదని ఉన్నవాటితోనే ఈజీగా చేసేస్తున్నాను అనమాట. ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. దాంతోపాటుగా రెండు స్పూన్లు మైదా కూడా వేసుకున్నాను. ఒక అర స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను చూపించిన స్పూన్ ఉంది కదా, నేను వేసిన పిండిలన్నీ కూడా ఆ స్పూన్ కొలతతోనే రెండు రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. వరిపిండి మాత్రం ఒక అర స్పూనే వేసానండి. దాని ప్లేస్లో మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా వాడుకోవచ్చు. ఇది మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం వేసిన చికెన్లో తడి ఉంటుంది కాబట్టి ముందుగా వాటర్ పోస్తామనుకోండి, ఇదంతా పలచన అయిపోతుంది. నేను ఇక్కడ ఏంటంటే పిండి అనేది తగ్గించుకుని చికెన్ అనేది కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకున్నాను. అంటే మరీ ముక్కలు పిండిలో దేవేసినట్టు కాకుండా కొంచెం లైట్గా బైండింగ్ అలా పట్టేటట్టుగా చేసుకుంటున్నాను అనమాట. మీకు ఇంకా పిండి ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూను రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి పకోడీకి ఎలా వీలవుతుందో ఆ విధంగా కలుపుకుంటున్నానండి. మిర్చిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి ఈ పకోడీలో. మిర్చి వేసినట్టయితే మాత్రం ఆ మిర్చి కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నాకైతే కరివేపాకు లేదని ఇంకా వేయలేదు. ఇదంతా కలిపేసుకున్నాను, చూసారు కదా. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టేసి ఈలోగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది కొంచెం నానుతుంది. మరీ ఎక్కువ నానినా కూడా ఆయిల్ అనేది పీల్ చేసుకుంటుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు చాలండి. ముక్కకి చక్కగా ఉప్పు కారం అవి పట్టేస్తాయి. దీంట్లో మీరు కావాలంటే ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేయలేదు. ఇంకా నాకు ఇక్కడ ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇలాగా ఒక్కొక్క పీస్ని తీసుకుని సపరేట్గా వేసుకుంటున్నాను. మనకి చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇంకొక చిట్కా చెప్పిన, చికెన్ మీరు కర్రీ చేసినా, బిర్యానీ చేసినా, ఫ్రై చేసినా ఇలాంటి పకోడీలు చేసినా కూడా చికెన్ మనం తీసుకురాగానే కడుగుతాం కదా, కడిగిన తర్వాత సాల్ట్ వాటర్లో ఒక అరగంట గంట సేపు నానబెట్టామనుకోండి, చికెన్తో ఏ రెసిపీ చేసుకున్నా సరే చాలా స్మూత్గా మెత్తగా వస్తుందండి చికెను. అంటే రబ్బర్ సాగినట్టు సాగకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. నోట్లో పెట్టుకోగానే మెత్తగా కరిగిపోయినట్టుగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు తీసుకొచ్చినా సరే కడిగేసి సాల్ట్ వాటర్లో ఒక గంట అయినా నానబెట్టేస్తాను. తర్వాత మళ్ళీ కడిగిన తర్వాత మాత్రమే కర్రీ చేస్తాను. ఇవన్నీ కూడా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అండి. నేనేంటంటే ఎక్కువ హడావుడిగా పెట్టుకోను, పెద్ద పెద్ద లాంగ్ ప్రాసెస్ ఉన్నవైతే నేను ఎక్కువ తీసుకోను. సింపుల్గా ఈజీగా అయిపోయే మాత్రమే చూసుకుంటాను. అది కూడా మన దగ్గర లేనివి కాకుండా ఉన్న వాటితోని ఈజీగా చేసుకుంటాను అనమాట. ఏంటంటే పిల్లలు ఇంట్లో ఎప్పుడు ఏది అడుగుతారో తెలియదు కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టేసామనుకోండి మనకి టైము సేవ్ అవుతుంది, వాళ్ళకి చేసి ఇచ్చామన్న తృప్తి కూడా మిగులుతుంది. కాబట్టి సింపుల్ రెసిపీస్ అనమాట. ఈరోజైతే నాకు కాస్త ఒంట్లో బాగా అనిపించలేదండి. నా ఫేస్ చూసారు కదా ఎలా ఉందో, తలనొప్పి ఎక్కువ వస్తుందండి. హాస్పిటల్కి ఒకటి వెళ్దామని అనుకున్నా అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అదొకటి వెళ్ళి రావాలి. చాలా హెడేక్ వస్తుంది. ఇంకా ఇంట్లో పనులు అయితే తప్పవు కాబట్టి ఇంకా చేసుకుంటున్నాను అంతే. ఇక్కడ నాకైతే పకోడీ రెడీ అయిపోయిందండి. మిగిలినవి కూడా ఇంకా వేసేసుకుంటాను నేను. మనం కట్ చేసిన చికెన్ చిన్న చిన్న పీసెస్ కాబట్టి మనకి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అదే మనం పెద్ద పీసులు కానీ లెగ్ పీసులు కానీ చేసామనుకోండి కొంచెం టైం అయితే పట్టేస్తుంది. కొంచెం మనం చేసిన సైజుని బట్టి చూసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నాకు చికెన్ పకోడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఇలాగా చికెన్ పకోడీ చేసిన తర్వాత ఆనియన్స్ నిమ్మకాయ లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? అస్సలు ఒప్పుకోరు కదండి. ఇంకందుకని చెప్పి ఆనియన్ కూడా కట్ చేసి నిమ్మకాయ పిండేసి వాళ్ళకైతే ప్లేట్లో పెట్టేద్దామని చెప్పి రెడీ చేసుకున్నాను. ఏంటి అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో చేస్తుంది అనుకునేరు, నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో చేయట్లేదండి, సెల్ఫీ వీడియో కదా మీకు అలా కనిపిస్తుంది అంతే. నేను కుడి చేత్తోనే చేస్తున్నాను. మన ఆడవాళ్ళందరికీ వంటగదిలో వచ్చే ఒక చెడ్డ పని ఇదేనండి, చున్నీ కానీ చీర కానీ చేతులు తుడిచేసుకోవడం. నేను అందుకనే చున్నీ వేయకుండా స్కార్ఫ్ వేస్తాను వంటగదిలో ఉన్నప్పుడు ఎక్కువగా. చేతులు తుడుచుకున్న బాధ లేదు. అదే చున్నీ అనుకోండి, చేతులు తుడిచినప్పుడు ఏ ఆయిల్ మార్క్ అయినా పడిందంటే పాడైపోతుంది. నేను చెప్పిన ఈ విషయానికైతే చాలామంది ఆడవాళ్ళు కనెక్ట్ అవుతారు నాకు తెలుసు. ఇంక ఇక్కడ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఈయనకి చిన్నుకి ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తున్నాను. నేనైతే డైట్లో ఉన్నాను కాబట్టి ఎక్కువగా ఆయిల్ ఫుడ్ అయితే ఏం తీసుకోవట్లేదు. అలానే మొత్తం తినడం ఏం మానేలేదండి, ఒక నాలుగు మూడు అంతే టేస్ట్ చూస్తాను అనమాట. అంతకుముందు అంతకు మించి తినను, తినాలనిపించట్లేదు కూడాని. తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి, మొత్తం జల్లు కొట్టేస్తుంది లోపలికి ఇలాగా. ఇంకా లల్లి చూసారా వర్షం పడుతుందని బయటకు వెళ్లకుండా అక్కడే కూర్చొని చూస్తూ ఉంది. ఇదండి ఈరోజు ఇదొక చిన్న వీడియో అంతే. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.